దేవుని స్తోత్రములు. దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత మీ అందరి జీవితాల్లో అద్భుతమైన మేలులు జరగాలని ప్రభువుని ప్రార్థిస్తున్నాము. అందరికీ క్షేమము శుభములు కలుగునుగాక. అందరూ క్షేమంగా ఉన్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము 131వ కీర్తన 3వ వచనం. ఇశ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదు తన జనులైనటువంటి ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతున్నారు. ఇశ్రాయేలీయులారా, ఇది మొదలుకొని నిత్యము కూడా దేవునిపై ఆశ పెట్టుకోండి. ఆశ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తానంటున్నారు. ఆకలి కొనిన వారికి మేలుతో నింపుతానంటున్నటువంటి దేవుడు. కాబట్టి నిత్యము నీ ఆశ దేవుని మీద ఉండాలి. కొన్నిసార్లు నిన్ను నీవు ఆలోచించుకుని నీ సమస్యల కోసం నీవు కృంగిపోయి దేవునిపై ఆధారపడడం మర్చిపోవచ్చు. అందుకే ఇక్కడ దావీదు గారు అంటున్నారు, నిత్యము కూడా నీ ఆశ దేవుని మీద పెట్టుకో, దేవుని మీద పెట్టుకో. మనము లోకంలో ఇష్టానుసారంగా జీవిస్తూ దేవా నా కోరికలు తీర్చు, నా అక్కర్లు తీర్చు అంటే ఆయన తీర్చరు. ఈ భూ సంబంధమైనటువంటి అవసరతలు మనం ఉండేది ఈ లోకంలో కొంతకాలమే. ఆ అవసరతలన్నీ ఆయన తీర్చగల దేవుడు. కాకపోతే పరిశుద్ధతను కలిగి ఉండాలి, నిర్దోషత్వంగా ఉండాలి, పాపపు జీవితం నుండి విడుదల పొందాలి. ఎప్పుడైతే నీ జీవితంలో అలాంటి మనసును నువ్వు కలిగి ఉంటావో నీ దేవుడు నీ పట్ల అద్భుతాన్ని చేసి ఆశీర్వదించి నీ ఆశను తీరుస్తారు. నిత్యము దేవునిపై ఆధారపడుతున్నావా? నిత్యము ఆశపడుతున్నావా ఆయన మీద? నీ ఆశలు తీర్చగల దేవుడని నమ్ముచున్నావా? నమ్ముట నీ వలనైతే నమ్మేవానికి సమస్తము సాధ్యం. నా ప్రియ సహోదరి సహోదర, పౌలు సీల ఎంతో శ్రమలలో ఉండి వారిని చాలా కొట్టారు. వారు చేసిన మేలు పుతేనని దెయ్యాన్ని వెళ్ళగొట్టిన తర్వాత వారిని చాలా దెబ్బలు కొట్టి చెరసాల్లో వేశారు, బండలతో బిగించారు. అయినప్పటికీ కూడా వారి ఆశ దేవుని పైనే పెట్టుకొని దేవుణ్ణి కీర్తనలు పాడుచు వారు దేవుని గణపరిచి ప్రార్థిస్తూ ఉండగా అక్కడ అద్భుతము జరిగి చెరసాల పునాదులు కదిలిపోయి వారి బంధకాలన్నీ ఊడిపోయాయి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి దేవునిపై నీవు ఆశపడుతున్నావా? నీ దేవుడు నీ పట్ల అద్భుతమైనటువంటి మేలులు చేయగల దేవుడు. విశ్వసించు ప్రియ సహోదరి సహోదర, ప్రతి నీ హృదయం వాంఛలను తీర్చగల దేవుడు. ఏ సమస్య నిన్ను కృంగజేస్తుంది? రుణాల సమస్యల, బిడ్డలు లేరా? ఏ వ్యాధి నిన్ను బలహీనపరుస్తుంది? అయినప్పటికీ దేవుడు నీకు తోడుగుంటే పడిపోయిన గుంటలో నుంచి పైకెత్తే దేవుడు. కాబట్టి భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారా? ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, అయ్యా నీకు అసాధ్యం లేదు. ఇశ్రాయేలు యెహోవా మీదనే ఎల్లప్పుడూ ఆశ పెట్టుకొనుమని నీ వాక్యం చెప్తూ ఉంది ప్రభువా. ఆ ప్రజలందరూ నీపై ఆశ పెట్టుకున్నప్పుడు ఎలాంటి కష్టమైనా తీర్చగలవు. సర్వ ప్రపంచాన్ని కాపాడండి, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి సర్వాధికారి నా తండ్రి. అలాగే ప్రభువా, ఈ లోకము ఎప్పటికీ మాకు శాశ్వతం కాదు. మా సర్వ మానవాళిని కాపాడండి, సర్వ ప్రపంచాలని దీవించి ఆశీర్వదించు. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. సమస్యలు, కష్టాలు, రుణాలు, ఆర్థిక పరిస్థితులు, వ్యాధి బాధలు ఉన్న బిడ్డలకు నీ నామంలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇచ్చి మహిమ పొందు శక్తి గలేసైనామని అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.